పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు ఈ షార్ట్ మెసేజ్ల ద్వారా అనేక మంది దీవించబడుతున్నారని వింటున్నప్పుడు మేము ఎంతగానో స్తుతిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నాం. ఇలాగే ఒక పండుగ జరుగుతూ ఉంది. ఒక చిన్న బాలుడు గాలిపటాల ఆ పోటీలో పాలు పంపులు పొందారు. అయితే ఒక చిన్నవాడు ఒక గాలిపటాన్ని చాలా ఎత్తులోకి ఎగరవేస్తూ ఉన్నాడు. అందరికంటే ఎత్తుగా ఎగిరింది. అప్పుడు ఆ పిల్లవాడు అనుకుంటున్నాడు, ఇంకా ఎత్తు ఎగరాలి, ఇంకా ఇంకా ఎత్తుకి ఎగరాలని నాకు ఆశ ఉంది, కానీ ఈ గాలిపటం, ఈ దారము నా చేతిలో ఉండటం వల్ల ఆ గాలిపటం ఎత్తుకి ఎగరలేకపోయింది అని ఆ పిల్లవాడు తన తండ్రితో అడుగుతున్న, డాడీ, ఇంకా ఎత్తుకి ఈ గాలిపటం ఎగరాలని నాకు ఆశగా ఉంది, కానీ ఈ దారం నా చేతితో పట్టుకున్నాను కదా, అందుకనే ఆ గాలిపటం ఎగరలేకపోతుంది అని తన తండ్రితో ఈ బాలుడు చెప్పాడు. అప్పుడు ఆ తండ్రి ఆ బాలుడికి ఒక చిన్న ఒక విషయాన్ని నేర్పించాలి, అతని కుర్రవాడికి ఒక పాఠం నేర్పించాలి అనుకుని, సరే నాన్న, నీ చేతిలో ఉంది కాబట్టి ఆ గాలిపటం ఎగరలేకపోతుంది, ఇంకా ఎత్తుకెళ్ళలేకపోతుంది, నువ్వు పట్టుకున్న ఆ దారాన్ని సరే వదిలిపెట్టే అని అన్నాడు తండ్రి. వెంటనే ఆ కుర్రవాడు సంతోషంతో ఇంకా గాలిపటం ఎత్తుకెగరాలని ఆయన పట్టుకున్న ఆ దారాన్ని వదిలిపెట్టేశాడు. ఎప్పుడైతే ఆ దారం వదిలిపెట్టాడో వెంటనే ఆ గాలిపటం అది కిందకి పడిపోతూ పడిపోతూ ఒక చెట్టుకి, అది ఎత్తైన చెట్టుకి అది చిక్కుకుపోయింది. చివరికి ఆ గాలిపటం అలా చిక్కుకుంటూ చినిపోతూ కింద పడిపోయింది. అప్పుడు ఆ పిల్లవాడు ఎంతో బాధపడుతున్నాడు, చాలా ఏడుస్తున్నాడు. ఏ డాడీ, నా నేను వదిలిపెడితే ఆ గాలిపటం ఇంకా ఎత్తుకెళ్తుంది అనుకున్నాను, కానీ చివరికి దానికి చిక్కుకొని దీనికి చిక్కుని కింద పడిపోయింది అని అంటే, అప్పుడు తండ్రి చెప్తున్నాడు, బాబు, నీ చేతిలో ఉన్నట్లయితే అది ఎప్పుడైతే కిందకి పడిపోతుందో అప్పుడు మళ్ళీ నీ చేతితో దాన్ని ఏం చేసేదానివి? దాని బలాన్ని ఇచ్చేదానివి. దాన్ని మెల్లగా దారం లాగుతూ వదులుతూ లాగుతూ వదులుతూ మళ్ళీ దాన్ని పైకి ఎగరేస్తానివి. ఎప్పుడైతే నీ చేతిలో నుంచి ఆ దారాన్ని వదిలేసావో వెంటనే ఆ గాలిపటము కింద పడిపోయింది నాయన. నీ చేతిలో ఉంటే కింద పడేది కాదు. ఎప్పుడైతే నీవు దారాన్ని వదిలేవో అది మరలా బలం లేక అది కింద పడిపోయింది అని ఆ తండ్రి ఆ పిల్లవాడికి చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయాల్లో మనం కూడా నేర్చుకోవాల్సిందంటే, మనము దేవుని సహాయం లేకుండా, దేవుని చేతిలో బ్రతకకుండా, దేవుని నీడలో జీవించకుండా మన సొంత ఇష్టం, మన సొంత ఆలోచనలతో, మన సొంత ప్రయత్నాలతో పైకెళ్ళాలని మనం ఆశపడుతూ ఉంటాం. అలా వెళ్ళినప్పుడే అనేకమైనటువంటి అపజయాలకి, అలాగనే మన జీవితాల్లో అపార్థాలకి మనము గురి కావాల్సి వస్తూ ఉంటుంది. దేవుని చేతిలో మనం ఉంటే ఆ దేవుడు మనను ఆయన పైకి లేవనెత్తుతాడు. పడిపోయిన స్థితిలో ఉన్న మనను మరలా నిలబెడతాడు. పడిపోకుండా తన హస్తముతో మనను పట్టుకుంటాడు. అందుకే మనం ఎప్పుడు కూడా దేవుని చేతిలో ఉండాలి, దేవుడి చిత్త ప్రకారం జీవించాలి, దేవుని నీడలోనే బ్రతికేవారుగా మనం ఉండాలి అని ఇక దీని విషయంలో మనం చెప్తున్నాడు. ఆ గాలిపటం ఆ కుర్రవాడి చేతిలో ఉంటే మరలా అది బలం పుంజుకునేది, లాగేవాడు, అది మరలా పైకి ఎగిరేది. ఎప్పుడైతే దారాన్ని వదిలిపెట్టాడో అది పైకి ఎగరలేక చివరికి కింద పడిపోయింది. ఈరోజు నీ జీవితంలో దేవుడి చేతి సహాయం లేకుండా నువ్వు ఏ పని చేయలేవు. అందుకని దేవుడు అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. నా యందు నిలిచి ఉంటేనే నేను మీ యందు నిలిచి ఉంటాను, అప్పుడు మీరు బహుగా ఫలిస్తారని ప్రభు చెప్పాడు. ఈ వాక్యం వింటున్న ప్రియులారా, మనం దేవుని చేతి నీడలో నీ కుటుంబం బ్రతకాలి. దేవుని రెక్కల కింద నీవు సురక్షితంగా ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రైజ్ లార్డ్. దేవుడి చేతిలో ఉండాలి. కాబట్టి దేవునికి దూరముగాను, దేవునికి వ్యతిరేకంగాను, దేవునికి ఆయనకు ఆయాస కలిగించే జీవితంగాను, ఇంకా దేవుడితో నాకు పని ఏంటిలే, నేను ఈరోజు ఒక స్థితిలోకి వచ్చాను, నేను ఈ రోజున నా కష్టాలు తీరిపోయినాయి, ఈ రోజున నాకు ఆరోగ్యం ఉంది, ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి, ఇంకా నాకు దేవుడితో పనేంటని దేవుని చేతి నుంచి నువ్వు తొలగిపోయావంటే అనేకమైనటువంటి అనార్థాలకి, అపజయాలకి, చివరికి ఆటుపోట్లకి, చివరికి అపవాది చేతిలో చిక్కుకున్న చెట్టుకు చిక్కుకున్న గాలి పట్టములాగా అపవాది చేతిలో చిక్కుకొని మనం చివరికి అన్నీ విలవిల్లాడే పరిస్థితుల్లోకి మనం వస్తాం. అందుకని మనం దేవుని చేతిలో ఉండాలి అన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో దావీదు భక్తుడు ఒక మాట అంటాడు చూడండి. దావీదు భక్తుడు ఏమంటాడంటే అరవై ఒకటవ కీర్తన అరవై ఒకటవ కీర్తన ఆయన రెండవ వచనం అంటాడు, నేను నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతం నుండి నీకు మొరపెడుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ప్రభా, నీకు మొరపెడుతున్నానయ్యా, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతము నుండి నేను నీకు మొరపెడుతున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించువా అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన చూడండి. దావీదు దేవుని చేతిలో వచ్చారు. ప్రజల దేవుని చేతిలో ఉన్నాడు. దావీదు ఎప్పుడైతే దేవుడి చేతిలో ఉన్నాడు, దావీదు అంటాడు, అయ్యా నీవే నా ఆశ్రయం, నీవే నా నా ఎత్తైన కోట, నీవే నా బలము అంటాడు దావీదు. అంటే దావీదు దేవుని చేతిలో, దేవుని నీడలో బ్రతుకుతున్నాడు. అలాంటి దావీదు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించవా అని అడుగుతున్నాడు. ఏ ప్రార్థన చేశాడు? నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించవా అంటే అర్థం ఏంటంటే, నేను గొర్రెలు మేపుతున్నాను. బెత్లెహేము అనే ఈ ప్రాంతం, బెత్లెహేము అనే ప్రాంతం ఇది చాలా మరి తక్కువ ప్రాంతం. ఇది బెత్లెహేము అనే ప్రాంతం అల్పమైన ప్రాంతంగా ఎంచేవారు. ఇది లోయ ప్రాంతంలో దావీదు గొర్రెలు మేపుతూ ఉండేవాడు. దావీదు ఏంటంటే, యెరూషలేము కొండలపైకి నేను ఎక్కాలి, యెరూషలేము ఆ ప్రదేశంలో నేను సింహాసనం మీద కూర్చోవాలి, ఆ యెరూషలేములో ఉన్నత స్థితిలో ఉండాలి అని దావీదు ఆశ కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు సన్నిధిలో ప్రార్థన చేశాడో దావీదుని ఉన్నత స్థితిలో నుండి ఉన్నత స్థితిలోనికి ఎక్కించాడు. గొర్రెలు మేపే దావీదుని దేవుడు తన చేతిలో ఉన్న దావీదును చూసి అతను చేసిన ప్రార్థనకి అతన్ని ఒక గొప్ప రాజుగా యెరూషలేము దేశమునికి పరిపాలించి యెరూషలేమునకు తలమానికగా యెరూషలేములో సింహాసనాన్ని ఇచ్చి దావీదుని యెరూషలేము సింహాసనం మీద కూర్చోపెట్టి యెరూషలేము ఇజ్రాయేల్ దేశానికి ఒక మహారాజుగా దావీదుని హెచ్చించాడు దేవుడు. దేవుని స్తోత్రం. కారణం ఏంటో తెలుసండి? దేవుని చేతిలో దావీదు ఉన్నాడు కాబట్టి. ఎవరి చేతిలో ఉన్నాడండి? దేవుని చేతిలో దావీదు ఉన్నాడు. దేవుని చేతిలో ఎప్పుడైతే దావీదు ఉన్నాడో అప్పుడే దేవుడు దావీదుని, బైబిల్ ఉంది, అతను అతనిని అంతకంతకు వర్ధిల్లినట్లుగా దేవుడి వాక్యం మనం చూస్తున్నాం. ఈరోజు దేవుని చేతిలో కాకుండా నేను దేవుని చేతిలో ఎందుకు నా ఇష్టానుసారంగా జీవిస్తానని తెలుసండి. సౌలు దేవుని చేతుల నుంచి బయటకు వచ్చాడు, దెయ్యం చేతిలో చిక్కాడు. చివరికి సౌలు అంతకంతకి అంతకంతకి గాలిపటం ఏ విధంగా అయితే పడిపోయి కొమ్మలకు చిక్కుకొని ఆటికి చిక్కుకొని చివరికి ఎత్తైన స్థితి కింద పడిపోయిందో, అంత ఉన్నత సింహాసనం మీద ఉన్న దావీదు చివరికి కింద పడిపోయి సింహాసనాన్ని కోల్పోయి, కుటుంబాన్ని కోల్పోయి, రాజ్యాన్ని కోల్పోయి, తన ప్రాణాన్ని కూడా కోల్పోయాడు సౌలు. కారణం ఏంటో తెలుసా? దేవుడికి వ్యతిరేకంగా జీవించి దేవుని చేతుల నుంచి బయటకు వచ్చి దెయ్యము చేతుల్లోకి వెళ్ళిపోయాడు, దురాత్మ చేతుల్లోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే దావీదు అతను ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని తృణీకారాలు వచ్చినా, అతని జీవితంలో మరణం వెంటాడినా, రాజు సౌలు చంపుతానన్నా, ఎన్ని పరిస్థితులు వచ్చినా దావీదు మాత్రం ఒకటే మాట అన్నాడు, అయ్యా నీవు నా చే నీ చేతిలో నేనున్నాను, నీవే నాకు ఆశ్రయము, నీవే నా ఎత్తైన కోట, ఆశ్రయ దుర్గం అని దావీదు దేవుడి చేతిలో ఉంటే ఆ దేవుడు దావీదుని ఎక్కలేనంత ఎత్తైన కొండ మీద కూర్చోబెట్టాడు. ఈ రోజున నువ్వు ఎవరి చేతిలో ఉన్నావు? దేవుడి చేతిలో ఉన్నావా? లోకం చేతిలో ఉన్నావా?
దేవుడికి ఇష్టానుసారంగా బతుకుతున్నావా, దెయ్యానికి ఇష్టానుసారంగా బతుకుతున్నావా? ఒకసారి ఆలోచించుకో. ఈ లోకంలో ప్రత్యేకంగా దావీదు బ్రతికినట్లుగా దేవుడి కొరకు నువ్వు కూడా ఆ దేవుడి చిత్తానుసారంగా బ్రతుకు. ఆయన ఇష్టమైనటువంటి ఇష్టానుసారమైన దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు, అతని ఉద్దేశములు అన్నీ కూడా నెరవేర్చినట్లుగా దావీదుని ఎత్తైన సింహాసనం మీద కూర్చోబెట్టినట్లుగా నిన్ను కూడా దేవుడు అలాంటి ఉన్నతమైన స్థితిలో ఆయన నిన్ను కూర్చోబెట్టబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఆస్వాదించబోతున్నాడు. అయితే నువ్వు దావీదు దేవుడి చేతిలో ఉన్నట్లుగా నువ్వు కూడా దేవుడి చేతిలో ఆయనని ఆశ్రయదుర్గముగా చేసుకుని అంతం వరకు ఆ ప్రభు నీడలో బతుకు. నీ బ్రతుకుని అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు వాక్యం విన్న బిడ్డల ద్వారా మాతో మాట్లాడేందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ చిన్న బాలుడు అనుకున్నాడు, గాలిపటం నా చేతిలో లేకపోతే, నా దారం నా చేతిలో లేకపోతే ఇంకా ఎత్తైన ఎదుగుతుంది అను ఎగురుతుంది అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే తన చేతుల నుంచి దారాన్ని విడిచాడో ఆ గాలిపటం కింద పడిపోయింది. అలాగే ప్రభా, దేవుడికి ఇష్టానుసారంగా మేము జీవించినంతకాలం మా బ్రతుకులు ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుడికి ఎప్పుడైతే వ్యతిరేకంగా జీవిస్తామో మా బ్రతుకులు కింద పడిపోతాయి. నాయనా, అలా కాకుండా మరణం వరకు నమ్మకంగా నీ చేతిలో బతుకున్నట్లుగా మాకు ఆశ్రయ దుర్గంగా ఉండి ప్రతి కుటుంబాన్ని పొడవ ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి ఉన్నత స్థితిలో బిడ్డలు దీవించమని యేసునామమున తండ్రి.